హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. కేంద్ర ప్రభుత్వం ఆధార్ కార్డుని ఒక గుర్తింపు కార్డుగా ప్రకటించింది. ఈ విషయం మనందరికీ తెలిసిందే. అయితే పది సంవత్సరాలు దాటినా కానీ ఒక్కసారి కూడా ఎవరైతే ఆధార్ కార్డు update అనేది చేయించకుండా ఉన్నారో అటువంటి వారి కోసం రెండు వేల ఇరవై నాలుగు మార్చి పద్నాలుగు వరకు గడువును పొడిగించింది. ఇంకా ఎవరైతే ఆధార్ కార్డు update చేయించలేదో వెంటనే వెళ్ళి మీ యొక్క ఆధార్ కార్డు update అనేది చేయించుకోండి. మనకు మార్చి పద్నాలుగు వరకు టైం ఇచ్చారు కాబట్టి ఆ టైం దాటిందంటే అప్పుడు మనం మళ్ళీ పెనాల్టీ కట్టి ఈ యొక్క ఆధార్ update అనేది చేయించుకోవాల్సి వస్తుంది. సో మార్చి పదమూడు వరకు మనకు ఎటువంటి ఒక్క రూపాయి కూడా తీసుకోకుండా ఫ్రీగా ఆధార్ update అనేది చేయడం జరుగుతుంది. ఇక మహిళలు ఎవరైతే ఉన్నారో వారి యొక్క ఆధార్ కార్డులో హస్బెండ్ ఆఫ్, ఫాదర్ ఆఫ్ అని ఉంటుంది కదా, సో దీన్ని మీరైతే కేంద్ర ప్రభుత్వం వారు మేడ్ చేశారు. ఇప్పుడు ఇవన్నీ తొలగించి కేర్ ఆఫ్ అడ్రస్ కింద తీసుకురావడం జరిగింది. సో ఎవరైతే మహిళలు ఉన్నారో వీరందరూ కూడా ఈ యొక్క కేర్ ఆఫ్ అడ్రస్ కిందకి మార్చుకోవాలి. Card, Aadhaar card, ration card ఈ మూడు లింక్ చేసుకోవాలని చాలామంది Aadhaar to PAN card link చేసుకుంటారు. కానీ తాజాగా ప్రభుత్వం ఓటర్ కార్డుపై దృష్టి పెట్టింది. ఓటర్ కార్డుకి పాన్ కార్డుకి తప్పనిసరిగా లింక్ ఉండాల్సింది. మరి ఎవరైతే చిన్నపిల్లలు ఉన్నారో వీరందరికీ కూడా ఈకేవైసీ ప్రక్రియ అనేది వారి యొక్క ఆధార్ కార్డుకి చేయించాలి. ఇక దేశవ్యాప్తంగా రేషన్ కార్డు కలిగి ఉన్న ప్రతి ఒక్కరికి కూడా ఈకేవైసీ ప్రక్రియ అనేది తీసుకురావడం జరిగింది. చాలా వరకు ఆయా రాష్ట్ర ప్రభుత్వాలు ఈకేవైసీని కంప్లీట్ చేయించుకున్నాయి. ఇటు ఏపీలో అటు తెలంగాణలో రెండు చోట్ల కూడా ఈ యొక్క ఈకేవైసీ అనేది చేస్తూ ఉన్నారు. ఎన్నికల సమయం వస్తుంది కాబట్టి ఆధార్ కార్డుకి ఓటర్ కార్డుకి లింక్ చేస్తున్నారు. కాబట్టి ఎవరైతే మరణించిన వారు కానీ లేదా కొన్ని కారణాల వల్ల రేషన్ కోల్పోయిన వారు కార్డ్స్ని తొలగిస్తున్నారు. కాబట్టి ఈకేవైసీ ప్రక్రియ అనేది తీసుకురావడం జరిగింది. ఏదైనా కుటుంబంలో ఎవరైనా వ్యక్తి మరణించినా లేదా పెళ్లి చేసుకొని వేరే ఫ్యామిలీకి వెళ్ళినా ఆ పేర్లను రేషన్ కార్డులో నుంచి తొలగించుతున్నారు. వాటిని తీసేందుకు మన కేంద్ర ప్రభుత్వం వారు ఈ యొక్క ఈకేవైసీ ప్రక్రియ అనేది తీసుకురావడం జరిగింది. సో జనవరిలోగా ఈకేవైసీ ప్రక్రియ అనేది పూర్తి చేసిన వారికి మాత్రమే రేషన్ పంపిణీ అనేది జరుగుతుంది. సో చూసారు కదా వ్యూవర్స్, ఇలాంటి ఇన్ఫర్మేషన్ వీడియోస్ కోసం మన యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఇన్ఫర్మేషన్ వీడియో అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.